హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న recipe వచ్చి dosakaya Pappu curry అండి. చాలా చాలా సింపుల్గా చాలా tasty గా తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే recipe తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే ఒక దోసకాయని తీసుకుని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు బాగా పండిన టమాటాలని కట్ చేసుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, అలాగే ముందుగానే కడిగేసి పెట్టుకుని నానబెట్టుకున్న కందిపప్పు. ఇప్పుడైతే కర్రీని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక కుక్కర్ తీసుకుని దీనిలోకి నానబెట్టి పెట్టుకున్న కందిపప్పుని వేసేసుకోవాలి వాటర్తో పాటు. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వీటన్నిటిని కూడా వేసేసుకోవాలి కుక్కర్లోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు curry. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వండి. పర్ఫెక్ట్గా చక్కగా వెజిటేబుల్స్, పప్పు అన్నీ కూడా చాలా బాగా కుక్ అవుతాయి. మీడియం ఫ్లేమ్ మీద ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే విజిల్స్ రావడం స్టార్ట్ అయిందండి. ఐదు విజిల్స్ వచ్చేసిన తర్వాత నేను ప్రెజర్ పోయాక చూపిస్తాను. ఇప్పుడు ఐదు విజిల్స్ అయిన తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారు కదా, చక్కగా మనం వేసిన ఆ దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కందిపప్పు మొత్తం అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఒక్కసారి ఇలాగ నేను చూపించే విధంగా పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ చక్కగా అవన్నీ బాగా కలిసేలా మెదుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక్క పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా పచ్చిమిర్చి వేసాము, ఇప్పుడు కారం వేసాము, మళ్ళీ లాస్ట్లో ఎండుమిర్చి పోపు వేసుకుంటాం కదా, అందుకని. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని ఇలా చిక్కగా గుజ్జులాగా తీసుకోవాలండి చింతపండు రసాన్ని. ఆ చింతపండు రసాన్ని కూడా ఈ పప్పు దోసకాయలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద ఇవన్నీ బాగా పప్పు దోసకాయతో కలిసి పచ్చి వాసన లేకుండా ఉడికేలాగైతే ఉడికించుకోవాలి కర్రీని.
చూసారు కదా, curry చక్కగా అయితే ఐదు నిమిషాలు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు వేసుకుందాం. పప్పుకి ఒక బాండీ పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనెతో పప్పు తాలింపు వేస్తున్నానండి. నువ్వుల నూనె వేసిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలు, అలాగే జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, మెంతులు వీటన్నిటిని వేసుకుని బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి ఎక్కువ తక్కువ చేసి వేసుకోండి. నేనైతే ఒక మూడు ఎండుమిర్చి వేసాను, కరెక్ట్గా కారం సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత పోపుని బాగా వేయించుకోవాలి. బాగా పోపు వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు దోసకాయ కర్రీని ఈ పోపులోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచి కలర్ఫుల్గా మంచి స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఒకసారి పోపు అంతా కూడా బాగా ఈ పప్పు దోసకాయ కర్రీతో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే చాలా tasty గా గుమగుమలాడే పప్పు దోసకాయ curry అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చక్కగా చూసారు కదా, ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా tasty గా ఉండే పప్పు దోసకాయ curry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తినడమే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇవాళ recipe నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.